సక్రమంగా పంపిణీ చేయని బాలామృతం ప్యాకెట్లు పంపిణీ శివారులో సంబంధిత శాఖ అధికారుల పర్యవేక్షణ లోపం కొట్టొచ్చినట్లుగా కనబడుతోంది. అంగన్వాడీ కేంద్రాల ద్వారా ప్రభుత్వం గర్భిణీలకు, చిన్నారులకు పంపిణీ. శారీరక మానసిక దృఢత్వం కోసం అంగన్వాడీ కేంద్రాల్లో ప్రభుత్వం పంపిణీ చేస్తున్న బాలామృతం ప్యాకెట్లు బస్తా సంచిలో రోడ్డు ప్రక్కన పడి ఉండటం గమనార్హం. యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట నుంచి వంగపల్లి రోడ్డు మార్గంలో ఆదివారం ఉదయం కెమికల్ కంపెనీ సమీపంలో ఒక ప్లాస్టిక్ బస్తా సంచిలో బాలామృతం ప్యాకెట్లను పడవేసిన దృశ్యం. సుమారు 10 ప్యాకెట్లు పైగా ఉంటాయనేది స్థానికంగా ఆటో డ్రైవర్ ఉప్పలయ్య సమాచారం. రాష్ట్ర ప్రభుత్వం పట్టణ గ్రామీణ ప్రాంతాలలో అంగన్వాడీ కేంద్రాల ద్వారా పిల్లల ఎదుగుదలకు కోట్లాది రూపాయలు వెచ్చించి పంపిణీ చేస్తుంది. అంగన్వాడీ కేంద్రాలలోని సక్రమంగా పంపిణీ చేయకుండా కాలం చెల్లించడంతో వాటిని శివారులలో బ్యాగులుగా పడేయడంతో పందులు, ఇతర జంతువులు పాలు కావడంపై ఆవేదన. ఈ విషయమై అధికారులు విచారణ చేసి చర్యలు తీసుకోవాలని ఆటో డ్రైవర్ ఉప్పలయ్య కోరుతున్నారు.
నా పేరు రవి. అయ్యో, ఇటు మూడు
చిన్నపిల్లలకు ఇది ప్రభుత్వం ఇచ్చింది. ఇట్లా కింద వారేసిపోతురు. ఏంది నేరే తెలియనా?
ఏంటి అవి?
అదే పిల్లలకు పెట్టేది.
ఎక్కడ పెడతారు ఇవి?
పిల్లలకు వాళ్ళు
పెడతారు.
ఎక్కడ పెడతారు ఇవి?
చిన్నపిల్లలకు.
చిన్నపిల్లలకి ఎక్కడ ఇస్తారు?
చిన్నపిల్లలు బల్లే, అంగన్బల్లే,
బల్లె.
అంగన్వాడి బళ్ళు ఇస్తారు కదా. ఆహా.
అంగన్వాడి బల్లే ఇస్తారు.